మానవసేవే మాధవసేవ అని నమ్మిన సత్యసాయి జీవన విధానం అందరికీ ఆదర్శం కావాలని ప్రముఖులు పిలుపునిచ్చారు. సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింసే సిద్ధాంతాలుగా సత్యసాయి నూతన అధ్యాయం లిఖించారని కొనియాడారు. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో ఉపరాష్ట్రపతితో పాటు తెలుగు రాష్ట్రాల సీఎంలు పాల్గొని బాబా చేసిన సేవలను స్మరించుకున్నారు.
పుట్టపర్తిలో హిల్వ్యూ ఆడిటోరియంలో శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, మంత్రి నారా లోకేష్, తమిళనాడు మంత్రి శేఖర్ బాబు, ఛత్తీస్గఢ్, మేఘాలయ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు హాజరయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సేవా మార్గానికి ప్రతిరూపమని ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ కొనియాడారు. పేద ప్రజలకు నిస్వార్థంగా సేవలందించారని గుర్తు చేసుకున్నారు.
Bhagavan Sathya Sai Baba dedicated his entire life to the upliftment of humanity, transcending boundaries of caste, religion, class and nationality. Trust continues to uplift communities through drinking water projects, disaster relief efforts and a wide range of humanitarian services that touch the daily lives of the people across the country. We have to do our selfless service for the rest of the society. That is the great teachings of our Bhagavan Sri Sathya Sai Baba.
భగవాన్ శ్రీ సత్యసాయి మానవ సేవే మాధవ సేవ అనే నానుడిని ఆచరణలో చూపారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. తెలంగాణలోనూ సత్యసాయి శతజయంతి వేడుకలను అధికారికంగా జరుపుతున్నామని రేవంత్ రెడ్డి వివరించారు. సత్యసాయి ట్రస్టు సేవలను విస్తరించేందుకు తమ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు.
ప్రభుత్వాలు కూడా కొన్ని సందర్భంలో చేయలేని పనులను బాబా గారు, బాబా ట్రస్ట్ ప్రజలకు సేవలను అందించడం జరిగింది. నా సొంత జిల్లా అయిన పాలమూరులో ప్రజల యొక్క దాహార్తిని తీర్చడమే కాదు, అనంతపూర్ జిల్లాకు కూడా ప్రత్యేకంగా తాగునీటి వసతులను ఏర్పాటు చేయడమే కాకుండా తమిళనాడు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి తన సేవలను విస్తృతపరిచి వారు మనందరి మనసుల్లో దేవుడుగా శాశ్వతమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బాబా గారి సేవలను విస్తృతం చేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుంది, సేవా కార్యక్రమాలలో పాల్గొంటుంది.
మానవులకు నిస్వార్థ సేవ చేయడమే ఏకైక కర్తవ్యమని సత్యసాయి బోధించారని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి చెప్పారు. సత్యసాయి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత అందరిపై ఉందని ఆయన సూచించారు. సత్యం, ధర్మం, ప్రేమ, శాంతి, అహింసా సిద్ధాంతాలుగా సత్యసాయి నూతన అధ్యాయం లిఖించారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. బాబా స్థాపించిన సంస్థలు మానవాళికి ఎంతో సేవ చేస్తున్నాయని ప్రశంసలు కురిపించారు. 7,50,000 మంది సభ్యులు సేవల్లో భాగమై ఉన్నారని వివరించారు. సత్యసాయి బాబా ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు.
సత్యసాయి ట్రస్ట్ 140 దేశాల్లో 2000 కేంద్రాల్లో విస్తరించింది. సత్యసాయి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ప్రపంచ దేశాల్లో సాయి సేవలను ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇంత పెద్ద ఎత్తున సేవలు చేసే ఆర్గనైజేషన్ ఎక్కడా లేదు. బాబా గారు వదిలిపెట్టిపోయినటువంటి ఈ పవిత్రమైన పుణ్య భూమిని ప్రపంచానికి ఒక శక్తివంతమైనటువంటి ప్రాంతంగా తయారు చేయాలంటే స్థానికంగా ఉండే మీ అందరి సహకారం అవసరం.
శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో పాల్గొనేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు పుట్టపర్తికి తరలివచ్చారు.